Hi friends, good morning, good evening. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా అమ్మ ఒక మా అమ్మ మాటల్లో రోటి పచ్చడి నూరుతుంది ఫ్రెండ్స్ నా కోసం. అమ్మకి రోట్లో నూరితేనే ఇష్టం అంట, కట్టెల పొయ్యి అంటేనే ఇష్టం అంట. అసలు ఏంది వ్యవహారం ఏంది ఈ రోజుల్లో ఇట్లా అవసరమా చెప్పమ్మా? నువ్వే చెబుతావు.
ఏమనిపించదు, అలవాటు అయ్యి ఉన్నాంగా, ఏమనిపించదు.
ఆ, ఆ,
నూరితేనే ఇప్పుడు రోట్లో నూరుకొని తింటే మంచిది, కట్టెల పొయ్యి మీద కట్టెలు తెచ్చి కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే మంచిది.
ఆ, ఆ,
ఇప్పుడు కరెంటు పొయ్యి మీద కరెంటుతో కాగబెట్టుకొని నీళ్ళు పోసుకుంటున్నా ఏమన్నా మంచిదా?
ఆ, ఆ, ఆ,
కట్టెల పొయ్యి మీద నీళ్ళే మంచిది, రోట్ల పచ్చడే మంచిది, చేనికి పోతే ఎండకు మంచిది.
ఆ,
మంచిగా తెచ్చిన సరుకులు పీజులో చదిరి మంచిగా ఏసీ వేసుకుని పండుకుంటే అది ఎట్లా ఉంటుంది?
ఆ,
పొట్టలు వస్తున్నాయి, జబ్బులు తయారవుతున్నాయి.
ఆ, ఆ. మరి ఇప్పుడు అమ్మ నువ్వు కరెక్టే, మిక్సీ ఫుడ్ అలవాటైంది, ఫ్రిడ్జ్లో అలవాటైంది, తర్వాత ఏసీ అలవాటైంది, రోడ్డు అప్పుడు ఫుడ్లు అలవాటైంది జనాలకి. మరి ఎట్ట మా అంతే?
మానం ఇంకెందుకు మాంతం, అలవాటైన మాంతరా.
మరి రోగాలు?
రోగాలు కూడా ఉరకటమే హాస్పిటల్కి, మళ్ళీ భయంగా పోతే.
<laughs>
ఒక్కొక్కరికి ఇన్ని మాత్రలు ఉన్నాయి, అవి మనం తెచ్చుకోవటమే.
ఆ, ఆ,
మనం మంచిగా మనమే కొనుక్కొచ్చుకుంటున్నాం, వాళ్ళకి హాస్పిటల్కి ఇస్తున్నాం డబ్బులు, మళ్ళీ భయం కాదు పోకపోతే.
అవును. ఆ.
ఊళ్ళో అంత నొప్పులు.
ఇప్పుడు దీనికి ఏం చేయాలి? ఇది ఎట్లా మరి? ఇది ఎట్ట దీనికి మార్గం ఏంది?
ఏంది
ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి చెప్పమ్మా?
ఏం చేయాలా?
ఆ,
కట్టెల పొయ్యి మీద అన్నం వండుకోవాలా, మంచి కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాబెట్టుకోవాలా, రోట్లో నూరుకొని తినాలా, ఎండ పని పోవాలా.
ఆ, ఆ, ఆ,
ఇయే మాత్రలు ఇయేగా, ఇది మంచిది.
ఆ. ఏ అన్నం తినాలా, ఏం కూర తినాలా?
మరి ఏమన్నా ఏం కూర అంటే ఇక ఇప్పుడు మందులు కొట్టంది అయితే పంటలు పండట్లేదుగా, మందులు కొడితేనే పంటలు పండుతున్నాయి.
ఆ, ఆ.
ఇక మనం అది మనం ఏ పంట పంట పండట్లే మందులు లేదు, ఇది తింటమే తప్పదు తప్పదు.
తప్పదా? చికెన్, మటన్లు, చేపలు?
చేపలు తినొచ్చు కానీ చికెన్ తినకూడదా?
ఆ.
ఏంటంటే తినున్నాగా అది కూడా ఆగట్లేదు. మనం పీజులు ఎట్లా కూరగాయలు పెట్టుకుంటున్నామో ఆ చికెన్ కూడా తినాలనిపిస్తుంది అనమాట.
<laughs> ఆ,
ఇన్నాళ్ళు ఇప్పుడు నెలకు 2 నెలలకు తినేదయ్యా పని చేసుకుని తీరక, ఇప్పుడు వారానికి 2 సార్లు కూడా అవుతుంది.
ఆ. అవును.
కోడి మాంసం అట్లుంది భోగం.
ఆ. తినకూడదనిపిస్తుంది, తింటున్నావు ఉన్నావు.
తింటూనే ఉన్నాం చెప్పట్లే, మనమే కొని తెచ్చుకుంటున్నాం కానీ అంత భోగంత ఉంది, అన్ని రోగాలు పోగాయి.
ఆ, ఆ. అవును. ఆ, లేచి జాగింగ్ చేస్తే మంచిది అనిపిస్తుంది, చెయ్యట్లా.
మనం పోతున్నారయ్యా, కొంతమంది పోతూనే ఉన్నారు, చాలా మటుకు పోతున్నారు.
ఉరికితే మంచిది అనిపిస్తుంది. ఆ? పోతుంది కొంతమంది బాగానే ఉన్నారు ఉం.
మాట కూడా ఎప్పుడు వీలైతే అప్పుడే పోతున్నారు, కానీ పోవాలా.
ఆ. పోవాలి, కష్టపడాలి, ఎండకు పోవాలి. నీళ్ళు వచ్చి ఏసీలు గీసీలు
ఇన్నాళ్ళు బావిలో నీళ్ళు చేరుకున్నాం, ఇప్పుడు పంపులు ఇంట్లో కొత్త అంటే మంచిని పట్టుకోవడానికి చేతకట్ల
ఆ. <laughs> అమ్మా. ఆ.
అట్లుందనమాట వాతావరణం. అసలు అప్పటికి ఇప్పటికి అస్సలు మాటలేవు.
ఉమ్.
అసలు బావికి పోయి చేదకొచ్చుకునేది నీళ్ళు ఇప్పుడు హౌజులలో కొత్తన్నాయి. గుంట కావటానికే వారం రోజులకు ఒక గుంట కావటానికి చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఉమ్. టమాటా పచ్చడి ఫ్రెండ్స్, ఇది నాకు ఎంతో ఇష్టమైన పచ్చడి అనమాట.
అమ్మ నువ్వు జొన్న తిన్నావా కొద్దిగా? ఆ? జొన్న తినమంటే నువ్వు అట్టున్నావా? నీ వయసుకు వచ్చారు మేము అంత ఆగమైతే.
అమ్మమ్మ ఎట్లుంది ఇంకా మంచిగా లేదు అమ్మమ్మ.
ఇప్పుడు అమ్మమ్మ ఇంకా కూర్చో కట్టుకుంది.
అమ్మమ్మ మీద మనం అవుతుందే.
అవును, నీ మీద ఎక్కడ నీ వస్తే నా మీద నా కొడుకు వస్తుంది.
అవును. ఇంక వాళ్ళ కాలం ఎట్టుండదో, వాళ్ళ కాలం ఎట్టుండదో ఊహించుకుంటేనే
అమ్మా నీకు గుర్తుందామా మేము డీపోలు, ఒంగులు దూకులు, సీసం గోళీలు, దాగుడు ఇవన్నీ ఆటలాడినా గుర్తుందా మేము?
ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఆడట్లే పిల్లగాళ్ళు.
అవును అవును, పాపం వాళ్ళ పక్క మించి లేపే బడికి తోలుతుంటే ఇంకా ఆడతారు వాళ్ళు.
ఆ? అవును.
ఇప్పుడు అప్పుడు ఉన్నాయా చదువులు?
లేవు నీ అమ్మ బత్తా పెట్టి కుట్టించేది, బడి సంచి తల మీద వేసుకుని పోయేది.
పిల్లగాళ్ళు లేపుతుంది గొంతుల చదువు లేకపోతే మళ్ళీ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అమ్మ నాన్న ఊరుకుంటారు, పంపపోతే నన్ను తిడతారు, నువ్వు చేయమంటే చదువు రావట్లేదు పిల్లగాడికి అంటే.
ఆహా. అవును. ఒక క్వశ్చన్ చెప్పానమ్మా, చదువుకున్నోడు సాఫ్ట్వేర్ చేసినా చేసినా కూడా సంపాదించేది డబ్బులే, వ్యవసాయం చేసేది డబ్బులు డబ్బులు డబ్బులే, ఏదైనా డబ్బులే కదా.
కానీ వ్యవసాయం చేసిన వాడికి రోగాలు ఉండవు.
అవును
ఎంత మంచిదో ఆరోగ్యానికి. అరకమ్మడి తిరిగితే ఎంత మంచిదో తెలుసా?
అవును.
ఇప్పుడు ట్రాక్టర్లు
<laughs>
మోటార్లు ఏంది మళ్ళీ మూడేళ్ళ మట్టి ఏంది పట్టాలు కాంచారు. ఇంతంతలా బోదెలు తోలి వాటి మీద పట్టా వేసి డిప్పులు వేసి ఇంకరకలేదు ఏం లేదు, ఇంకట్ట బండిస్తున్నారు ఇప్పుడు.
ఆ, ఆ, ఆ. అవును.
ఇంకా ఇంకా వామ్మో ఏం చేద్దాం, అట్ట అలవాటు పడ్డరు.
ఇంకా రానున్న భవిష్యత్తు పరిస్థితి ఏందో మరి.
కన్నా 60 సంవత్సరాలు ఇద్దరికి అసలు ఎట్టుంటుందో ఏందో.
రోగం కాడికి వచ్చారుగా.
మేమైతే ఉండం, అప్పుడు ఇంకెట్టుంటుందో ఎట్ట మారిద్దో.
అమ్మ నీ క్వశ్చన్ చెప్పానమ్మా, నీ లెక్క చెప్పేటోడు కూడా మాటలు, ఆ మాటలు కూడా కరువు అయితే అనుకుంటామా?
అవును
ఇప్పుడు నీకంటే నేను కొద్దిగా నీతో పాటు నేను ఉన్నా కాబట్టి కొద్దిగా నేను చూసిన.
అవును, మరి
రోహన్ గారు నా కొడుకు ఏం చూడలేక వాడికి నీ లెక్క చెప్పే మాటలు చెప్పేది ఎవరు ఉంటున్నావా?
లేదు, తెలవదు తెలవదు.
పుస్తకాలలో ఉన్నా కూడా అర్థం కాదు, ఏదో చూసి సూర్యులకు వదిలేస్తారమ్మా.
అవును, మనం ఇప్పుడు కొన్ని కొన్ని మనకి తెలవకపోతే మనం వదిలేస్తలా అంతేగా.
అవును. మనం ఇప్పుడు గాంధీ తాత, బ్రిటిష్ కాలం, రాజుల కాలం అంటే మనం ఎక్కువ చూస్తున్నాం, వింటున్నాం.
మరి మరి
ఇంకా అట్నే వాళ్ళకి కూడా అంతే.
నేను మొన్న ఉత్తగానే పండుకొని కన్నయ్యకి 60 సంవత్సరాలు తెలక ఇంకెట్టుంటుందో కాలం, అసలు ఇది పట్నం అయిద్దో ఏమైద్దో ఎట్టుంటుందో. మా పని మీద అయితే గరక మంచిది. అది కరెక్టేగా.
<laughs> కన్ఫామ్ అది.
ఎంత కోటీశ్వరుడైనా ఎంత సంపాదించినా కూడా కథం.
అమ్మ ఇప్పుడు 10 లక్షలు సంపాదించుకున్నాం అనుకో మనం, ఒక 20 లక్షలు సంపాదించుకున్నాం అనుకోమా, ఇక తర్వాత ఇంకెన్ని సంపాదించుకున్నా ఇంకేముందే?
నేనే ఆరోగ్యం ఉంటే చాలు.
అవును.
ఆరోగ్యం ఉంటే మంచిగా అన్నం తిని 3 సార్లు అన్నం పని చేస్తే చాలులే, కానీ ఆరోగ్యం పోతుంది ఈ తిండి వల్ల.
కొంతమంది డబ్బులు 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 భూములు ఉండాలా అమ్మ?
డబ్బులు కూడా ఉండాలయ్యా
నేనే అర్థమైంది నీకు, నేనే అర్థమవుతుంది నీకు.
కొంతవరకుగా.
డబ్బులు మనం హాస్పిటల్లో దబాలు ప్రాబ్లం వస్తే చూపించుకోవడానికి డబ్బులు ఉండాలా.
ఉండాల.
ఒక అండగా ఒక ఎంత ఒక 20 లక్షలు ఉన్నాయి అనుకోమా, 30 లక్షలు అనుకున్నామా, ఇక తర్వాత ఉన్న డబ్బులు
ఉన్న పిల్లగాళ్ళకి ఇంకా మనం జనంగా
ఎన్ని ఎన్ని ఉన్నాయి పిల్లగాళ్ళు కూడా అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు కదా.
అవును. మేము ఏ డబ్బు నుండి బతికినాయా?
అవును. నీ మీ తాత నాయనమ్మ
వాళ్ళు ఏ డబ్బు నుండి బతికారు?
మీ వాళ్ళు.
చచ్చిపోయారుగా. ఏ డబ్బు నుండి బతికారు వాళ్ళు? వాళ్ళకి వెళ్ళిపోలేదా కాలం?
అవును అవును.
ఇప్పుడు ఖర్చులు ఎక్కువైనాయిగా.
నీ గురించి చెప్పినామా, మీరు ఏ డబ్బులు బతికారు నువ్వు అంటున్నావు కదా, తాతయ్య నాయనమ్మ మాట కదా.
అవును
ఇప్పుడు డబ్బులుండి సుఖంగా జీవితాలను మించి సుఖంగా ఏమన్నా చచ్చిపోతున్నారు.
అవును అవును.
రోగాలు ఎక్కువ వచ్చి. అయిందా? ఎత్తు ఎత్తు, ఆకలి అవుతుంది.
తిరుపతి స్వామి, గోపయ్య స్వామి చూడకూడదు.
ఉప్పు చూడకూడదు. చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ చేతి మాటలు. నేను మా అమ్మ చెప్తా ఉంటే ఇంకా మా నాన్న ఇంకా చెప్తున్నారు కథలు. మా నాన్న అయితే వాళ్ళ మాటలు ఈ రోజులలో చెప్పిన వాళ్ళు ఉండరు ఫ్రెండ్స్.
రాను రాను.
ఈ వీడియోలు కూడా జనానికి నచ్చట్ల, సొల్లు వీడియోలు అయిపోతుంది.
అవును.
దయచేసి అవునమ్మా, యాంకర్ రేసి నడువు చూపించింది, వాళ్ళు ఎగిరారు వీళ్ళు ఎగిరారు, డీజేలు అబ్బాలు, మందు దాగుళ్ళు, కళ్ళు దాగుళ్ళు, ఈ ఎంజాయ్మెంట్లు, చికెన్ బిర్యానీలు, ఫాస్ట్ ఫుడ్లు, కాలం పోయే కాలం ఇది.
అట్లుంది ఇప్పుడు.
కరోనా కాలం తర్వాత ఇది నెక్స్ట్ పోయే కాలం వచ్చింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా మీకు? మమ్మల్ని ఇంకేం క్వశ్చన్ అడగాలో చెప్పండి. అసలు జీవితంలో క్వశ్చన్లు ఏం అడగాలో చెప్పండి ప్లీజ్. క్వశ్చన్లు ఏం అడగాలో చెప్పండి, ఒక కామెంట్ రాసి పెట్టండి. నేను ఆ క్వశ్చన్లు అన్నీ అడిగి మీకు మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియో తీసి పెడతాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.